Welcome to my channel. మన subscriber ఎవరో ఒకరు మిరియాల రసం పెట్టండి సిస్టర్ అని అడిగారు. వారి కోసం నేను చేస్తున్నాను అనమాట ఈ రెసిపీ. ముందుగా చింతపండు కావాల్సినంత మనం నానబెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్ అలాగా. ఒక టమాటాను వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. టమాటా కావాలంటే వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు. టమాటా వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. కొన్ని మిరియాలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం మూడు నాలుగు మెంతులు, వెల్లుల్లి రబ్బలు మిక్సీ పట్టుకోవాలి, లేదంటే దంచుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదు, ఆ విధంగా చేస్తే సరిపోతుంది. తర్వాత టమాటా చింతపండు కలిపి బాగా మెత్తగా చేసుకొని అందులో పిప్పంతా కూడా తీసేసుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇవన్నీ ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి తాలింపు వేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్నది ఉంది కదా పెప్పర్ది, అది అందులో వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఇది ఇలా వేగేటప్పుడు. తర్వాత మనం తయారు చేసుకున్న పులుసు వేసేసుకోవాలి. దీన్ని తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. మరీ చప్పగా ఉండకూడదు, పులుపు చూసుకోవాలి. పులుపు కరెక్ట్గా సరిపో, మరీ పులుపు ఎక్కువ ఉన్నా బాగోదు, బాగా తక్కువగా ఉన్నా బాగోదు. పులుపు చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. లేదు మనకు కారం వద్దనుకుంటే ఇందాక మిక్సీ వేసినప్పుడు ఎండుమిరపకాయలన్నా వేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడమే. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా సరిపోతే టేస్ట్ బాగా కుదురుతుంది అనమాట. డైజెషన్కి మంచిది, ఇమ్యూనిటీ పవర్ డెవలప్ అవుతుంది. ఇది ముద్దపప్పు కాంబినేషన్లో బాగుంటుంది, బంగాళదుంప వేపుడులోకి బాగుంటుంది. దీంట్లోకి మనం ఆమ్లెట్ కూడా వేసుకొని తినచ్చు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.